నా ముగ్గురు కూతుళ్ళు చదువు పూర్తి చేసుకుని ఇంట్లోనే ఉంటున్నారు. వయసైన కూతుళ్ళు ఇంట్లో ఉంటే జనం ఏం మాట్లాడుకుంటారో, నా కూతుళ్ల గురించి కూడా అదే మాట్లాడుకుంటున్నారు. అది నాతో పనిచేసేవాళ్లే నా కొడుకుతో అలా మాట్లాడుతున్నప్పుడు అది వాడి కోపాన్ని మరింత పెంచింది.
నేను ఇలా అంటున్నానని నువ్వు మరోలా అనుకోద్దు సూర్య. మీ నాన్న సంపాదిస్తున్న డబ్బంతా ఏం చేశాడు? పిల్లలకు పెళ్లి కూడా చేయలేదు. ఇలా చూడు, రేపు రిటైర్ అయ్యాక క్వార్టర్స్ నుంచి బయటకు వచ్చారనుకో, ఎక్కడుంటారు? బస్టాండ్లో ఉంటారా? ఉన్నదే అంటున్నాను బాబు, ఎందుకలా కోపంగా చూస్తావు? ఇలా చూడు సూర్య, నువ్వు ఇప్పుడు చిన్నపిల్లాడివి కాదు, పెద్దవాడివి అయ్యావు. నేను చెప్పేది బాగా అర్థం చేసుకో. వెళ్ళి మీ నాన్నకు చెప్పు, ఆడపిల్లలకి పెళ్ళిళ్ళు చేయమని. ఎందుకంటే వాళ్ళు మంచివాళ్ళు అయినప్పటికీ వాళ్ళ వయసు ఆగదు కదా.
గీత, పూర్వి, నందు, ఒకసారి రండి, త్వరగా లేచి రండి.
ఏంట్రా సూర్య, నీకెందుకంత అర్జెంటు?
ఏంటన్నయ్యా?
నేను మిమ్మల్ని ఒకటి అడుగుతాను, నిజం చెప్పండి.
అదేంటో ముందు అడుగు.
మీరు లేచిపోతారా?
ఏంటి?
ఏంటి?
ఎవరినైనా తీసుకొని లేచిపోతారా అని అడుగుతున్నా.
రే, అక్కా చెల్లెళ్ళ దగ్గర మాట్లాడే మాటేనాది?
నా ఉద్దేశం అది కాదే. మీరు ఎవరినైనా ప్రేమించారా? మీ మనసులో ఎవరైనా ఉన్నారా? లేదా మీకు నచ్చినట్టు బతకాలనిపిస్తోందా?
అనిపించలేదు, ఇంకెప్పటికీ అనిపించదు కూడా.
మాకు పెళ్ళవ్వకుండా ఇంట్లోనే పడుంటున్నారు అని జనాలు అనుకున్నా పర్వాలేదు, కానీ అదే శంకర్ కూతుర్లు ఎవరినో తీసుకుని ఊరొదిలి వెళ్ళిపోయారనే మాట మాత్రం రాకూడదు.
మాకే అక్కర్లేని మా పెళ్లి సంగతి గురించి నీకెందుకురా?
ఏంటి నాకెందుకా? మీ పెళ్లిళ్ళు చేయకుండా మన నాన్న చచ్చిపోతే మొత్తం అంతా నా నెత్తి మీదకి వస్తుందని.
అంత కష్టం నువ్వు పడక్కర్లేదు. అలాంటి పరిస్థితులే గనక వస్తే మా దారి మేము చూసుకుంటాం. నీకసలు మేమెప్పటికీ భారం కాము.
కర్మ. చూడండి, ఆయన్ని నమ్ముకుంటే మీకు ఈ జన్మకు పెళ్ళిళ్ళు కావు. నా మాట వినండి. నేను చెప్పింది మీరు ఎలా అర్థం చేసుకుంటారు? మీతో మాట్లాడే బదులు నేను ఆయనతోనే మాట్లాడతాను.
రే పోరా.
దయచేసి నన్ను క్షమించండి. మిమ్మల్ని అర్థం చేసుకోకుండా నేను చాలా పెద్ద తప్పు చేశాను. జీవితం అంటే ఏంటో ఇప్పుడే నాకు అర్థమవుతుంది.
నాన్న, మీకు కొంచెం కూడా బాధ్యత అంటూ లేదా నాన్న? బయట జనం ఏం మాట్లాడుకుంటున్నారో తెలుసా? ఇంత వయసు వచ్చింది కదా, నువ్వైనా మీ నాన్నకు బుద్ధి చెప్పొచ్చు కదా అంటున్నారు. నీకు చేతులెత్తి దండం పెడుతున్నా నాన్న, ఇప్పటికైనా నీ కూతుర్లకు పెళ్లిళ్ళు చేస్తావా లేదా?
ఇరవై ఏళ్లుగా అన్యోన్యంగా నాతో సంసారం చేస్తున్నారే, నా భర్తగా కనీసం నన్ను అర్థం చేసుకోకపోతే ఎలా?
అయ్యో కర్మ. నాన్న, మిమ్మల్ని అడిగేది ఏదైనా మాట్లాడండి. అయ్యా శంకర్ గారు, మీ నోటి నుంచి మాటలే రావా? మీరు మాత్రం వయసులో ఉన్నప్పుడు పెళ్లి చేసుకుని అన్నీ చూసేశారు.